ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితస్ ప్రేక్షకులారా, ఈనాడు మనం జనవరి 11వ తారీఖు గురువారం మార్కు శుభవార్త 1వ అధ్యాయము 40 నుంచి 45వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. క్రీస్తు భగవానుడు కుష్ఠరోగికి స్వస్థత దయచేయటం. పూర్వవేదంలో కుష్ఠరోగిని ఒక శాపగ్రస్తుడిగా భావించేవాళ్ళు. ఎవరికైతే కుష్ఠరోగం సోకిందో వాళ్ళు యాజకుల దగ్గరకు వచ్చి కుష్ఠరోగం ఇతను సోకిందని కన్ఫర్మ్ చేసిన తర్వాత దేవాలయం నుండి, కుటుంబం నుండి, ఇజ్రాయేల్ సంఘం నుండి వారిని దూరంగా తరిమివేసేవారు. వారు ఊరు బయట గృహాల్లో జీవిస్తూ ఉండేవారు. ఒకవేళ కుష్ఠరోగం నయమైతే తిరిగి లేవీల యాజకులే వాళ్ళని పరీక్షించి వారు స్వస్థత పొందారు నిర్ధారించిన తర్వాతనే కుటుంబంలోనికి, సమాజంలోనికి, దేవాలయంలోనికి వారికి ఆహ్వానం పలుకుతారు యాజకులు. ఇక్కడ యాజకులు ముఖ్యమైన పాత్రను పోషించేవారు ప్రేమైనటువంటి విశ్వాసులారా. ఇట్లా ఊరు బయట మానసికంగా, శారీరకంగా కుటుంబానికి, సమాజానికి, దేవాలయానికి దూరంగా జీవిస్తున్న ఒక కుష్ఠరోగి క్రీస్తు భగవాన్ దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకోవటం. వీళ్ళు ఒకవేళ సమాజంలో వస్తున్నప్పుడు నేను అశుద్ధుణ్ణి, అశుద్ధుణ్ణి, అశుద్ధుని అని చెప్పుకుంటూ పెద్దగా కేకలు వేసుకుంటూ పురవీధుల్లోనికి రావాలి. అప్పుడు ప్రజలందరూ కూడా దూరంగా జరిగి వారికి స్థలం ఇచ్చేవారు. ఈ విధంగా క్రీస్తు ప్రభువుకు అద్భుతకారుడని, లోకరక్షకుడని ఈ కుష్ఠరోగి క్రీస్తు ప్రభు గురించి తెలుసుకున్నాడు. ఆయన మాత్రమే తమ జీవితాలను బాగు చేయగలడని వారు విశ్వసించాడు. కనుకనే క్రీస్తు భగవాను ఏదో విధంగా కలుసుకోవాలి, తన కుష్ఠరోగం పోవాలి, శాపగ్రస్తం నుంచి విడుదల కావాలి, తిరిగి తన భార్య బిడ్డలతోటి, తల్లిదండ్రులతోటి, కుటుంబంతో, దేవాలయంతో ఆయన సంబంధం పెంచుకోవాలని గొప్ప ఆశతో, విశ్వాసంతో యేసు ప్రభు దగ్గర మోకరించి ఈ కుష్ఠరోగి ప్రార్థన చేస్తున్నాడు. నీకిష్టమైతేనే ప్రభువా నన్ను స్వస్థపరచండి అని దేవునికి ఇష్టాన్ని ప్రకారమే ప్రార్థన చేస్తున్నాడు. నన్ను కంపల్సరీగా నువ్వు స్వస్థ చేయాలి, నేను అనుకున్నదే జరగాలి, నేను ఇంటికి వెళ్ళాలి, కొట్లాడాలి ఇవన్నీ ఏం చెప్పట్లేదు. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చెయ్యి అని క్రీస్తు ప్రభు అతన్ని వేడుకున్నప్పుడు అతని మనసుని, అతని మనసులో ఉన్న అంతరంగాన్ని, అతని భావాన్ని, అతనిలో ఉన్నటువంటి బాధను గుర్తించినటువంటి యేసునాథుడు అతనితో మాట్లాడుతూ అతన్ని తాకి, నాకు ఇష్టమే అని స్వస్థత చేయటం జరిగింది. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఇక్కడ కుష్ఠరోగిని పట్టుకోవటం కూడా క్రీస్తు భగవానికి మంచిది కాదు. ఎందుకంటే ఆ రోజు వారిని ముట్టుకుంటే వీరు సైతం కూడా సమాజానికి అశుద్ధులుగా భావించేవారు కుష్ఠరోగులు పట్టుకుంటే. క్రీస్తు భగవాను వాటి అన్నిటిని కూడా ఛేదిస్తూ మనిషి జీవితాన్ని రక్షించాలని, తన రూపంలో తన శ్వాసతో జీవిస్తున్న మనిషిని తిరిగి దేవాలయంలోనికి, సమాజంలోనికి, కుటుంబంలోనికి తీసుకొని రావాలని మంచి దృక్పథంతో క్రీస్తు భగవాను తాకడం, స్వస్థపరచడం జరిగింది. ఆయన ఒక మాట చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి అర్చకులకు కనిపించుము. నేను మొదట చెప్పినట్లుగా అర్చకులే నిర్ధారించేవాళ్ళు, అర్చకులే తరిమివేసేవాళ్ళు, తిరిగి అర్చకులే సమాజంలోనికి కుష్ఠరోగులను తీసుకునేవారు. కనుక క్రీస్తు భగవానుడు ముందు వారి దగ్గరికి వెళ్ళి, ఎవరైతే మీరు అశుద్ధులని, కుష్ఠరోగులని మిమ్మల్ని వెలివేశారో ముందు వారి దగ్గరికి వెళ్ళి నిర్ధారించుకోండి, మీరు శుద్ధులయ్యారని, తిరిగి కుటుంబంలోనికి, సమాజంలోనికి, దేవాలయానికి వారు మిమ్మల్ని ఆహ్వానించేటట్టుగా మీ వెళ్ళి మిమ్మల్ని మీరు చూపించుకోమని ఆ కుష్ఠరోగికి దేవుడు అతను పంపిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, దాంట్లో ఇంకో కూడా అర్థం కూడా ఉంది. ఎందుకంటే అతనికి ఎవరికి చెప్పొద్దు, ప్రచారం చేయొద్దని యేసు భగవాను కూడా చెప్తున్నాడు. కారణం ఏంటంటే, అంటే నువ్వు స్వస్థత పొందావు కనుక, నువ్వు వెళ్ళి సాక్ష్యం చెప్పావు కనుక ఇతరులు యేసు ప్రభుని తెలుసుకోవటం అతనికి ఇష్టం లేదు. ప్రజలే స్వయంగా దైవ కుమారుని గుర్తించాలని, దైవకుమారుని యొక్క శక్తిని గుర్తించాలని, అతను పొందినటువంటి మరణాన్ని, పునరుత్థాన్ని తెలుసుకోవాలని క్రీస్తు భగవానుడు నీ సాక్ష్యం వల్ల కాకుండా వారే స్వయంగా సొంత కృషితో లోకరక్షకుని గుర్తించాలనే ఉద్దేశంతో ఈ వ్యక్తికి బహిరంగంగా నువ్వు ఎక్కడ కూడా ఈ స్వస్థత గురించి చెప్పొద్దని క్రీస్తు భగవానుడు ఆదేశించడం జరిగింది. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఈనాడు ఈ కుష్ఠరోగం గురించి మనం తెలుసుకోవాల్సింది ఒకటే, క్రీస్తునందు విశ్వాసం పెంచుకోవటం, ఆయన మాత్రమే నా బ్రతుకుని మార్చగలడని విశ్వసించటం, అందుకు శ్రమించటం, యేసు దగ్గరికి వెళ్ళటం, యేసు ముందు మోకరించటం, యేసు ముందు ప్రార్థన చేయటం. అప్పుడు మన మనసులో ఉన్న భావాలను గుర్తించే యేసయ్య మనల్ని దీవిస్తాడు, తాకుతాడు, మన బతుకులు మారుస్తాడు. మనమందరం కూడా ఎల్లప్పుడూ దేవుని గణపరిచే బిడ్డలుగా జీవిస్తాం. కనుక ప్రార్థన చేసుకుందాం, యేసు ముందు మోకరించుకుందాం. మమ్మలను మా జీవితాలను మీకు ఇష్టమైతే దీవించండి ప్రభు అని ప్రార్థన చేసుకుందాం. దేవుడు మన కుటుంబాలను ఎల్లప్పుడూ దీవించునుగాక.